రండి బాబు రండి, తమను చూసి చాలా కాలం అయింది. చిన్నమ్మగారిని పిలవమంటారా?
చిన్నమ్మగారు వద్దు కానీ మీ అయ్యగారు గోపాలరావు గారు ఉన్నారా?
ఉన్నారు బాబు.
ఇది తీసుకెళ్ళి ఆయనకి.
ఏడు బాబు, మొన్న ఏమో చిన్నమ్మగారికి ఇవ్వమన్నారు, ఇప్పుడు పెద్ద గారికి ఇవ్వమంటున్నారు, రేపు పెద్దమ్మగారికి కూడా ఇవ్వమంటారేంటి?
చిచి, నీ అధిక ప్రసంగము నువ్వును తీసుకెళ్ళి.
బాబు మరి మన మర్యాద
మర్యాద బాగా అలవాటు పడిపోయావు.
ఏ చేయమంటారు బాబు? బాబు మీరు వరండాలో కూకండి, నేను అయ్యగారితో చెప్పేస్తాను. అందరూ వచ్చినట్టేనా?
మీ పద్ధతి ప్రకారం అందరం వచ్చాం.
Very good. అమ్మా దుర్గా, బయట వాకిట్లో నా కోసం ఉత్తరం కాచుకున్నాడు, వెళ్ళి తీసుకురమ్మా.
Okay daddy.
ఇది అత్యవసర సమావేశం కాదు, హాస్యరస సమావేశం. మీరంతా ఇప్పుడు ఒక మంచి నాటకం చూడబోతున్నారు.
నమస్కారం.
నువ్వేనా ప్రసాదివి?
అవునండి
మా తోటమాలి చేత నాకు చీటీ పంపించింది కూడా నువ్వేనా?
అవునండి
అలాగే 3 రోజుల ముందు మా తోటమాలికి లంచం ఇచ్చి మా అమ్మాయికి చీటీ పంపించింది కూడా నువ్వేనా? నిజం చెప్పు, నా మొహం చూసి చెప్పు.
సార్. మీరు?
నేనేనయ్యా ఈ ఇంటి తోటమాలిని, ఈ ఇంటి యజమాని గోపాలరావుని. ఇప్పటికైనా అర్థమైందా?
Thank you.
ఏమయ్యా, మా అమ్మాయికి లవ్ లెటర్ తెస్తావా? లవ్ లెటర్ నీకెన్ని గుండెలు?
అబ్బే లేదు మమ్మీ, సరళ పిక్నిక్ రమ్మని రాసిన ఉత్తరం.
అదే ఇతను తేవాలి.
యాండి, ఉత్తరం ముక్క తెచ్చిచ్చేందుకే కొత్త కొత్త ఉడికిపోతున్నారే. ఇంతకు మునుపు మీ అమ్మాయికి నాకు జరిగిన తతంగం.
ఏమిటా కూతురు?
బాబు ప్రసాద్, అసలు ఏం జరిగిందో చెప్పు, ధైర్యంగా చెప్పు.
మీ డొక్కు కారు దిక్కు మొక్కు లేని చోట, దెయ్యాలు తిరిగే చోట ఆగిపోతే మీ ముద్దుల కూతురు ఏడు మొహం పెట్టుకుని వర్షంలో తడిసి ముద్దయి గడగడగడగడ ఉడికిపోతుంటే అయ్యో పాపమని నా సైకిల్ మీద తీసుకొచ్చి ఇక్కడ దింపారు.
నాన్నగారు, ఇంతకన్నా పెద్ద చరిత్ర ఉందండి ప్రసాద్కి. ఈయన గొప్ప స్టేజ్ ఆర్టిస్ట్, నవ్వుల నట సామ్రాట్, హాస్యరస చక్రవర్తి అనే బిరుదులు కూడా ఉన్నాయండి.
అవును మావయ్య గారు, నేను ఈయన నాటకం చూశాను. అత్తయ్య గారు, మీరు ఒకసారి ఈయన నాటకం చూశారంటే రోజుకు 3 సార్లు నవ్వుకుంటారు.
అబ్బాయి, నువ్వు ఆర్టిస్టు కనుక నిన్ను క్షమిస్తున్నాను. ఇప్పుడు చెప్పు, నన్ను చూడాలని ఎందుకు వచ్చావు?
మా నాన్నగారు మిమ్మల్ని ఒకసారి చూడమంటే వచ్చాను.
ఎవరు మీ నాన్న?
రంగమార్తాండ మాధవయ్య గారు.
మాధవి కొడుకు అభినవ దుర్యోధనుడని, అపర హరిశ్చంద్రుడని ఒకప్పుడు ఆంధ్ర నాటక రంగాన్ని ఉర్రూతలూగించిన మా మాధవి కొడుకు.
ఏమండి, మీరు మాటలు చెప్పడం చూస్తే మీరు ఎప్పుడైనా నాటకాల్లో వేషాలు వేశారా?
ఏదో ఏడ్చాడు కానీ ఆయన ఎక్కడా నేను ఎక్కడా, ఆయన కొడుకు నువ్వు చెప్పావు కదా. Very good, very good. ఎవరు మాధవి కొడుకు అని చెప్పానే, అబ్బాయి ఇతను. చూడబ్బాయి, ఒకప్పుడు నేనే అన్నాను, ఒరే మాధవ, నా కూతుర్ని నీ కోడలు చేస్తాను రాని. ఆ విషయం అలా ఉంచు. ఇప్పుడు నువ్వు మా అమ్మాయిని ప్రేమిస్తున్నాను అంటున్నావు, బాగానే ఉంది. కానీ ఒక విషయం, మా అమ్మాయిని గురించి నీకు ఏం తెలుసు, ఎంత తెలుసు?
ఈ రోజు దాకా తెలిసింది మీ అమ్మాయి కాలేజీలో చదువుతుందని, కారులో వస్తుందని, కాస్త గీర మనిషిని. ఇప్పుడు కొత్తగా తెలిసింది ఆ అమ్మాయి మీ కూతురని.
కరెక్ట్, అంతే కదా. అంచెనిష్టం కంటే ఆదనిష్టం మంచిదన్నారు గనక మా అమ్మాయిని గురించి నీకు చెప్పాల్సిందంతా చెప్పిస్తున్నాను. అది పుట్టినప్పటి నుంచి మాకు బాగా కలిసి వచ్చిందనే ఉద్దేశంతో కొంచెం గారాబంగా పెంచాం. అందుకని దానికి తలక మించిన గర్వం, గర్వానికి మించిన మొండితనం, మొండితనాన్నే తలదనే మూర్ఖత్వం. మనిషి దుడుకు మాట కటువు గాని పాపం మనసు వెన్నపూసలాంటిది. ఆవేశంలో టపటపా మాట్లాడేస్తుంది కానీ తర్వాత బాధపడుతుంది. నిజం చెప్తున్నాను, నాకు మా అమ్మాయి ఎంత ముఖ్యం నువ్వు కూడా అంతే ముఖ్యం. రేపు నువ్వు బాధపడకూడదు. అందుకని 2 రోజులు టైం తీసుకుని బాగా ఆలోచించుకుని చెప్పు. చేసుకుంటానంటే సంతోషం, చేసుకోకపోతే బాధ లేదు. అర్థమైంది కదా?
అర్థమైంది, వెళ్తాను.
అబ్బా, వెళ్తాను అనుకుంటున్నాయా, వెళ్ళొస్తాను అనాలి. నువ్వు తప్పకుండా రావాలయ్యా. ఇదిగా ఈసారి వచ్చినప్పుడు మాత్రం లంచం.
రే ప్రసాద్, ఏ తండ్రి తన కూతురు గురించి ఇంత పచ్చిగా చెప్పరా? గోపాలరావు చెప్పాడు అంటే తన కూతురు నీకు ఇవ్వడం ఇష్టం లేక, తను చెప్పలేక నీకు నువ్వే తప్పుకునేందుకు ఎత్తువేశాడేమో నా అనుమానం.
నే అలా అనుకోవడం లేదురా. రే, నాకు వేరే అనుమానం ఉందిరా.
ఏమిట్రా?
మన కార్లు, బంగళాలు, ఈ పటాటోపం అంతా చూసి దుర్గ ఇవన్నీ నావేనని అనుకుని ప్రేమిస్తుందేమో అని నా అనుమానం.
ఏమో ఏమో అనుకోపోతే ఎదురుపడి మాట్లాడితే పోలా?
నేను మాట్లాడాలనుకుంటున్నాను. ఓకే, డైరెక్ట్గానే చెప్పేస్తాను.
ఏమిటి ప్రసాద్, ఇంకా ఎంతసేపు ఇలాగా?
నేను ఇప్పుడు కొన్ని నిజాలు చెప్పబోతున్నాను దుర్గా.
అలాగా? అయితే భగవద్గీత తెచ్చావా? దేవుని మీద ప్రమాణం చేసి నేనంతా నిజమే చెప్తాను, అబద్ధం చెప్పను అని ప్రమాణం చేయాలి.
తమాషా కాదు దుర్గా, నా మాట విను.
ఇంతకంటే ఏదైనా మంచి జోక్ చెప్పు, వింటాను.
దుర్గా, నువ్వు అనుకుంటున్నట్టు నేను కోటీశ్వరుని కాదు.
1,
ఆ కారు నాది కాదు, నేనుంటున్న బంగ్లా నాది కాదు.
2, 3. చాలు చాలు చాలు, ఇక నేను చెప్తాను. ఈ షర్ట్ నీది కాదు, ఈ ప్యాంట్ నీది కాదు, ఈ బూట్లు నీవి కావు. అసలు నీ పేరు ప్రసాద్ కాదు, నీ పేరు అప్పలస్వామి.
మరి అది కాదు దుర్గా.
నా పేరు దుర్గ కాదు, నా పేరు అప్పలమ్మ.
దుర్గా, నీకంతా నవ్వులాటగా ఉంది కదూ?
ప్రసాద్, ఇంతవరకు కానివేమిటో చెప్పుకున్నావు, ఇప్పుడు ఆయనవేమిటో నేను చెప్పనా? నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు, అవునా?
అవును,
నేను నిన్ను ప్రేమిస్తున్నాను.
ఏమో నువ్వే చెప్పాలి.
ఓకే, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. మనం ఇద్దరం పెళ్లి చేసుకోబోతున్నాం.
అందుకే దుర్గా, మనం ఒకరినొకరు పూర్తిగా అర్థం చేసుకోవాలి. మన ఇద్దరి మధ్య ఏ అపార్థాలు ఉండకూడదు.
అర్థాలు లేవు, అపార్థాలు లేవు. మన ఇద్దరి మధ్య ఉన్నది ఒకటే ప్రేమ. అది ఉండి ఏది లేకపోయినా don't care.
Durga, నేను చెప్పేది నువ్వు నమ్మడం లేదు, అంతా జోక్యం తోసి పారేస్తున్నావు.
అబ్బే పారేటల్లా, మూట కట్టుకుని భద్రంగా గుండెల్లో దాచుకుని ఇంటికి తీసుకెళ్తాను.
ఏయ్,
త్యాగయ్య గారి సభలో ప్రసాద్కి సన్మానం రా, తప్పకుండా వెళ్ళాలి. అరే, మన ప్రసాద్ 15 సన్మానం రా.
అవును,
రేయ్, ఇవాళ నీ సన్మాన సభలో స్టేజ్ మీద చాలా మంది చాలా రకాలుగా మాట్లాడతారు. నీ ఉపన్యాసం మాత్రం ఫస్ట్ క్లాస్ గా ఉండాలి. ఓకే?
అదే ఉంది లేరా, సన్మానం కంటే నాకు మా నాన్నగారు రావడం ముఖ్యం. నాన్నగారు వచ్చి నన్ను స్టేజ్ మీద చూసి ఆశీర్వదిస్తే అదే నాకు పర్వదినం. అంతకంటే నాకు ఇంకేం కావాలరా?
నేనే స్వయంగా వెళ్ళి మీ నాన్నగారిని తీసుకొస్తాను, సరేనా?
Thank you.
Programme 6:30
ఏమ్మా, ఇంకెంతసేపు అమ్మా కూర్చునేది? ఇంకెప్పుడు మొదలు పెడతారు?
అయిపోయింది నాన్న, 5 minutes.
అబ్బాబ్బాబ్బా, కూర్చొని కూర్చొని విసుగెత్తిపోయింది.
ఆయన వచ్చిన తర్వాత మీ విసుగు గిసుగు అంతా వదిలించేస్తాడులే.
ఇంకో 5 నిమిషాలు చూస్తానమ్మా, లేకపోతే నేనే వెళ్ళి ఆడాల్సి వస్తుంది.
అయ్యో
అలాగేనమ్మా.
గురు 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 వచ్చేసారు గురు, వచ్చేసారు.
నాన్నగారు వచ్చారా?
కాదు గురు, మన అగ్రికల్చర్ మినిస్టర్, కల్చరల్ మినిస్టర్ ఆయన సతీమణి వచ్చేసారు. ఆడియన్స్ ఫుల్, ఎంట్రన్స్ ఫుల్, కిటికీలు ఫుల్. గురు, ఈ రోజు నాటకం అదరగొట్టాలి గురు.
ఏమరా, ఈ రోజు ఎందుకో నాకు జంకుగా ఉంది. నాన్నగారు వస్తారు, ఆశీర్వదిస్తారు అన్న ఆనందంతో పాటు ఆ మహానటుడు ముందు నటించాలంటే ఎందుకో భయంగా ఉంది.
అదేం పెట్టుకో గురు, జమాయించేసేయ్. నాన్నగారు నీ నటన చూసి, నీకు జరగబోయే సన్మానాన్ని చూసి ఉబ్బి తబ్బిబ్బై తబ్బి వస్తాను గురు.
ఏ మధు, నాన్నగారు వచ్చారా? ఎరా ఎరా రాలేదా?
సారీ ప్రసాద్,
ఏమిట్రా, ఏమైంది?
మీ నాన్నగారికి లేరు. ప్రసాద్, ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేద్దామా?
లేదు లేదు, కళాకారుడు తాను కాలిపోతున్నా నలుగురికి కాంతినివ్వాలి, ఆనందాన్ని ఇవ్వాలి. అదే నాన్నగారి ఆశయం కూడా. నాన్నగారి ఆత్మ శాంతించాలంటే ఈ ప్రదర్శన జరిగి తీరాలి. ఆయన ఎక్కడున్నా సరే నన్ను ఆశీర్వదిస్తారు, నన్ను ఆశీర్వదిస్తారు.
ప్రేక్షక మహాశయులకు ఒక విషాద వార్త. తన నవ్వుల జల్లులతో గిలిగింతలు పెట్టి మన నుర్రూతలూగించిన ప్రసాద్ గారిని దుఃఖ సాగరంలో ముంచి వాళ్ళ నాన్నగారు స్వర్గస్థులయ్యారు. ఈనాడు నాటకం మొదలు పెట్టకముందే తెలిసింది వార్త. అయినా దుఃఖాన్నంతా తనలోనే దిగమింగి మనకు వినోదాన్నిచ్చాడా మహానటుడు. ఈ పరిస్థితుల్లో ప్రసాద్ గారికి చేయదలుచుకున్న సన్మానాన్ని, బిరుదు ప్రదానాన్ని వాయిదా వేసి వారికి మన హృదయపూర్వక సంతాపాన్ని తెలియజేసుకుంటున్నాం. వారి నాన్నగారి ఆత్మకు శాంతి కలుగుగాక.
ప్రసాద్, ఏమిటి నువ్వు చేస్తున్న పని?
దేశం ఆయన ఎప్పుడూ మర్చిపోయి ఆయన ఇప్పుడు వెళ్ళిపోయారు. ఆయన చివరి రోజుల్లో ఇవన్నీ ఆయన్ను వెక్కిరించాయి. ఇంకా ఉంది, నన్ను కూడా హేళన చేస్తాను. ఈ వార్త వెళ్ళిపోవడమే మంచిది.
ఏమయ్యా ప్రసాద్, అంతా పూర్తి చేసుకుని వస్తున్నావు. నువ్వు ఒక్కడే వెళ్తే సరిపోతుంది అనుకున్నావు. సరిపోయింది మీ నాన్నే కాదయ్యా, నా ప్రాణ స్నేహితుడు. సమయానికి ఆ వెప్ప కారు స్టార్ట్ కాలేదు కానీ లేకపోతే వాడు అక్కడ కాలిపోతుంటే నేను ఇక్కడ కూర్చుని ఉంటానంటే.
ఎవరొచ్చి మాత్రం చేసేది ఉంది, అంతా అయిపోయింది.
సరే
కూర్చో. ఒకసారి దుర్గతో మాట్లాడాలి.
అలాగే. అమ్మా దుర్గా, చూడమ్మా, ప్రసాద్ నీతో ఏదో మాట్లాడాలట.
ఏమండి, ఒకసారి మీరిద్దరం అలా బయటకు వెళ్ళి మాట్లాడుకుంటాం.
అలాగే వెళ్ళము.
మనిషి ఉన్నప్పటికంటే లేనప్పుడే తెలుస్తుంది ఉన్న విలువ లేని వెలితి.
విలువంతా నీ హృదయంలో దాచుకున్నావేమో గాని వెలితి మాత్రం నీ ముఖంలో కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది.
సరే, నేను ఈ స్థితిలో కూడా జోక్ చేస్తాననుకోగా.
ఏమిటో చెప్పు.
అప్పుడు చెబితే నమ్మలేదు, ఇప్పుడైనా నమ్ముతావా?
ఏమిటో చెప్పండి.
దుర్గా, ఈ ప్రపంచంలో అనాదిగా ఉన్నవి రెండే జాతులు, ఉన్నవాళ్ళు లేనివాళ్ళు. ఈ రెండూ ఎప్పుడూ కలవు, కలిసి జీవించలేవు.
ప్రసాద్, నేను నీ కారు బంగ్లా చూసి ప్రేమించాననుకుంటున్నావా? అవి నా కొత్తవి కావు.
నీకు పేదరికం కొత్తదేగా.
ప్రసాద్, ఏమిటి నువ్వు అనేది? నువ్వు పేదవాడివి, నిన్ను పెళ్లి చేసుకుంటే పేదరికం అనుభవించాలనేగా. పెళ్లి తర్వాత కూడా నువ్వు పేదవాడివిగానే ఉండిపోతావని ఎందుకు అనుకోవాలి?
అంటే మీరు మహారాజులనా?
కాదు, కానే కాదు. పెళ్లి కొందరి జీవితాల్లో అనుకోని మార్పు తెస్తుంది. అలాగే నీ జీవితంలో కూడా.
నాలో ఏ మార్పు వచ్చినా నా మనస్తత్వం మాత్రం మారదు. నేను సాహిత్యానికి, కళలకు అంకితమైన వాడిని. డబ్బు మనిషిని కాలేను, ఉద్యోగం చేయలేను. నీ అంతస్తుకు తగినంత కాకపోయినా నీ అవసరానికి కూడా చాలినంత సంపాదించగలనో లేదు.
అయితే ఇప్పుడు నన్నేం చేయమంటావు?
నన్ను మర్చిపోమంటాను,
మర్చిపోలేకపోతే?
కనీసం బాగా ఆలోచించైనా నిర్ణయం తీసుకోమంటాను అంతే.
అంతేనా? సరే, అలాగైతే బాగా ఆలోచించి నిర్ణయిస్తాను.